మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. GnanaYogam 29వ శ్లోకం. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణేపానం తథా పరే ప్రాణాపానగతిరుధ్వా ప్రాణాయామ పరాయణాః. Shri Krishna పరమాత్మ అర్జునుడికి మానవుడు తన మనశ్చాంచల్యాన్ని నిర్మూలించుకొనడానికి చేయవలసినటువంటి అత్యుత్తమ యజ్ఞమైన ప్రాణాయామం గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణేపానం తథాపరే ప్రాణాపానగతిరుధ్వా ప్రాణాయామ పరాయణాః. Pranayama తత్పరులైనటువంటి కొందరు ప్రాణ అపానముల యొక్క గతులను నిరోధించి అపానవాయువును ప్రాణవాయువునందు, ప్రాణవాయువునందు అపానవాయువును హోమము చేస్తూ ఉన్నారు. అంటే ప్రాణాయామాన్ని నిర్వహిస్తూ ఉన్నారు, ప్రాణాయామాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ప్రాణాయామం గురించి మనం గతంలోనే తెలుసుకున్నాం. పూరకము, కుంభకము, రేచకము కలిసినటువంటి ప్రాణాయామం. ఈ ప్రాణాయామాన్ని ఆచరించటం వల్ల మనస్సు యొక్క బహిర్ముఖత్వం నిర్మూలించబడుతుంది, మనస్సు యొక్క చాంచల్యము, చాపల్యము నిర్మూలించబడుతుంది. మనస్సుకు రెండు స్థితులుంటాయి. ఒకటి శుద్ధము, రెండు మలినము. కోరికల నుంచి విముక్తమైన మనస్సు శుద్ధమైనది, కోరికలతో కూడినటువంటి మనస్సు మలినమైనది. కాబట్టి ఈ మనస్సును శుద్ధం చేసుకొనడం కోసం, మనస్సును నిర్మలం చేసుకొనడం కోసం ప్రాణాయామాన్ని ఆచరించాలి. మనకి ప్రధానమైనటువంటి ప్రాణాలు పంచప్రాణాలు, 5 ఉపప్రాణాలు, మొత్తం 10 ప్రాణాలు ఉన్నాయి. ఒకటి హృదయ ప్రాంతములో సంచరిస్తూ శ్వాసక్రియను నియంత్రించేది ప్రాణము. రెండు, పొత్తి కడుపు భాగములో చరిస్తూ మల మూత్ర విసర్జనను నియంత్రించేది అపానము. మూడు, జీర్ణక్రియకు దోహదం చేసే జఠరాగ్నిని నియంత్రించేది సమానము. ఉదరమునకు పైభాగములో ఉండి మనం తీసుకునే ఆహారాన్ని, పీల్చుకునే గాలిని నియంత్రించేది ఉదానము.
శరీరం అంతటా వ్యాపించి ఆహారం ద్వారా, ప్రాణవాయువు ద్వారా మనకు లభించేటటువంటి శక్తిని శరీర భాగాలకు అందించేదే వ్యానము. ఈ పంచప్రాణాల తర్వాత ఉపప్రాణాలు. ఉపప్రాణాలలో త్రేన్పుల సహాయంతో ఉదరంలోని ఒత్తిడిని తగ్గించేదే నాగము, ఆరవది. అలాగే ఏడవది, కనులలోకి తీక్షణమైన వెలుతురు కానీ దుమ్ము ధూళి వంటివి సోకకుండా కనురెప్పల కదలికలను నియంత్రించేదే కూర్మము. 8, నాసికా ద్వారంలో శ్వాసనాళములో అడ్డును తొలగించే తుమ్ములు, దగ్గు వీటిని నియంత్రించేది కృకరము. 9, అలసిన శరీరానికి ఆవలింత ద్వారా అధిక ప్రాణవాయువును అందించి సేద తీర్చేది దేవదత్తము. 10, మరణానంతరము కూడా శరీరములో ఉండి ఒక్కొక్కసారి మృతదేహాన్ని ఉబ్బించే వాయువే ధనుంజయము. ఇవి 10 ప్రాణాలు. ప్రాణము అంటే శ్వాస, ఊపిరి, జీవితం, గాలి, శక్తి, బలము, దేహానికి భిన్నమైనటువంటి ఆత్మ, ఇన్ని అర్థాలు ఉన్నాయి. అలాగే ఆయామము అంటే ప్రాణ ఆయామం. ఆయామము అంటే నిడివి, వ్యాకోచము, సాగదీయుట, సంయమము అనే అర్థాలు. ప్రాణాయామము అంటే శ్వాసను పొడిగించి నియంత్రించడము. ఊపిరి పీల్చడం ఉచ్ఛ్వాసం, దాన్ని పూరకం అంటాం. ఊపిరి వదలటం నిశ్వాసం, రేచకం అంటాం. ఊపిరి బిగబట్టడం, స్తంభింపజేయటమే ఉచ్ఛ్వాస నిశ్వాసలు లేని స్థితి. దీన్ని కుంభకం, అంతఃకుంభకము, బాహ్య కుంభకము. ఎలా అయితే మనిషి సింహాలు, ఏనుగులు, పులులు ఇలాంటి వన్యప్రాణుల్ని కూడా మచ్చిక చేసుకుంటాడో జాగ్రత్తగా, అలాగే ఈ ప్రాణాన్ని క్రమక్రమంగా మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. అలా ప్రాణాన్ని మన స్వాధీనంలోకి తెచ్చుకోవటం వల్ల మన శ్వాసకోశం శుద్ధి అవుతుంది, మన యొక్క మనస్సు ఏకాగ్రతగా నిలుస్తుంది.
ఈ సాధకుని జీవితం రోజులపై కాకుండా శ్వాసలపై ఆధారపడి ఉంటుంది. అతడు లయబద్ధంగా, నెమ్మదిగా, గాఢంగా శ్వాస పీల్చుకుంటాడు. ఫలితంగా నాడీమండలానికి స్వాంతన కలుగుతుంది, శ్వాసకోశం శుద్ధి అవుతుంది, కోరికలు తగ్గుతాయి, వాంఛలు తగ్గుతాయి. ఫలితంగా మనస్సుకు ఏకాగ్రత లభిస్తుంది. శంకరాచార్యులు అంటారు, మనస్సును సంపూర్ణంగా భ్రాంతి నుంచి విముక్తము చేయడమే నిజమైన రేచకం. నేను ఆత్మను అనే భావనను అనుభవంలోకి తెచ్చుకోవడమే నిజమైన పూరకం. ఈ భావం స్థిరంగా మనసులో ఉంచడం, స్థిరబుద్ధి కలిగి ఉండడం నిజమైన కుంభకం అంటాడు. అలాగే మనం ఊపిరి పీల్చేటప్పుడు, వదిలేటప్పుడు, పీల్చేటప్పుడు సోహం అనే భావాన్ని గ్రహిస్తుంది. సోహం, సహ అహం. సహ అంటే అతడు, అహం నేను, అతడే నేను. సోహం అంటే అతడే నేను. ఈ సోహాన్ని తిరగేస్తే హంసః. మనం ఊపిరి వదులుతున్నప్పుడు హంసః అనే భావన. ఇక్కడ హంస, హంస అంటే మనం ఎవరైనా పరమపదించినప్పుడు హంస ఎగిరిపోయింది అంట. హంస అంటే ప్రాణం, హంస అంటే పరమాత్మ. ఈ సోహంనే Ajapa Gayathri అంటాం. అజప అంటే జపము కానిది అని, అసంకల్పితంగా జరిగే మంత్రజపం కాబట్టి Ajapa Gayathri. ఇక్కడ త్యాగభావంతో తన ఉనికికి హేతుభూతమైనటువంటి ఊపిరిని నిశ్వాస రూపంలో భగవంతుడికి సమర్పించుకొని ప్రతిఫలంగా ఈశ్వరుని ఆశీర్వాదం ఉచ్ఛ్వాస రూపంలో పొందుతాడు సాధకుడు. ప్రాణాయామం ద్వారా పిండాత్మయందున్న ప్రాణశక్తి బ్రహ్మాండ ప్రాణసాగరంతో శృతి కలిపే సాధన జరుగుతుంది. ఎప్పుడైతే శ్వాసక్రియ మన స్వాధీనంలో ఉంటుందో చిత్తమునకు శాంతి కలుగుతుంది. కాబట్టి ప్రప్రథమంగా శ్వాసక్రియను క్రమబద్ధం కావిస్తే మన ఉద్రిక్తత శమిస్తుంది, ఆత్మకు ప్రశాంతత చేకూరుతుంది.
శక్తివంతములైనటువంటి అశ్వాలకు సంధింపబడిన రథము వంటిదే చిత్తము, మనస్సు. ఆ అశ్వాలలో మొదటిది ప్రాణశక్తి, రెండవది వాసన లేదా కోరిక. ఏ అశ్వం శక్తివంతమైతే రథం అటువైపు సాగిపోతుంది. ప్రాణశక్తి శక్తివంతమైతే కోరికలు నీ అధీనంలో ఉంటాయి. ఇంద్రియాలన్నీ అదుపులోకి వచ్చి మనస్సు నిశ్చలమవుతుంది. అలా కాకుండా వాసన లేదా కోరిక ప్రబలంగా ఉన్నప్పుడు శ్వాసక్రియ అస్తవ్యస్తమై మనసు వికారమై బాధకు లోనవుతుంది. కాబట్టి సాధకుడు శ్వాసక్రియను క్రమబద్ధీకరించి మనస్సును వశం చేసుకొని మనస్సు యొక్క చాంచల్యాన్ని నిరోధించాలి. ఈ ప్రాణాయామాన్ని అభ్యసించేటప్పుడు కనులను మూసి ఉంచడం వల్ల మనస్సు చలించకుండా ఉంటుంది. ప్రాణశక్తి మనస్సు విలీనమైనప్పుడు అనిర్వచనీయమైన ఆనందం అనుభవం కలుగుతుంది. మిత్రులారా, పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ధ్రువోపాఖ్యానానికి స్వాగతం. ఆ శ్రీమన్నారాయణుణ్ణి ధ్రువుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. అట్లు యోగ నిద్రాపరవసుండవయ్యును జీవుల కంటే అత్యంత విలక్షణుండవయ్యుండువు, అత్యంత విలక్షణుండువై ఉండుదువు. అది ఎట్లనిన బుద్ధ్యవస్థాన భేదంబున అఖండితంబైన స్వశక్తింజేసి చూచు లోకపాలన నిమిత్తంబు యజ్ఞాధిష్టాతవుగావున నీవు నిత్యముక్తుండవును, పరిశుద్ధుండవును, సర్వజ్ఞుండవును, ఆత్మవును, కూటస్థుండవును, ఆదిపురుషుండవు, భగవంతుండవు, గుణత్రయాధీశ్వరుండవు నైవర్తింతువు. భాగ్యహీనుండైన జీవుని యందు ఈ గుణంబులు గలుగవు. ఏ సర్వేశ్వరునుందేమి విరుద్ధగతులై వివిధ శక్తియుక్తంబులైన అవిద్యాదుల అనుపూర్వ్యంబునంజేసి ప్రలీనంబులగుచుండును. అట్టి విశ్వకారణంబు ఏకంబు అనంతంబు ఆద్యంబు ఆనందమాత్రంబు అవికారంబునగు బ్రహ్మంబునకు నమస్కరించెద. మరియు దేవా, నీవు సర్వవిధ ఫలంబని చింతించు నిష్కాములైన వారికి రాజ్యాది కామితంబులలోన పరమార్థంబైన ఫలంబు సర్వార్థ రూపుండవైన భవదీయ పాదపద్మ సేవనంబు ఇట్లు నిశ్చితంబయైనను సకాములైన దీనులను గోవు వత్సంబును స్తన్యపానంబు సేయించుచు వృకాది భయంబు వలన రక్షించు చందంబునన్ కామప్రదుండవై సంసార భయంబు వలన బాపుదువని ఇట్లు సత్య సంకల్పుండును సుజ్ఞానియు అయిన ధ్రువుని చేత వినుతింపంబడి భృత్యానురక్తుండైన భగవంతుండు సంతుష్టాంతరంగుండై ఇట్లనియే.
ఆ విధంగా యోగ విద్యలో మైమరచి ఉన్నప్పటికీ నీవు జీవుల కంటే విలక్షణమైన వాడివి. అవస్థాభేదాన్ని పొందిన బుద్ధితో, చెక్కు చెదరని దృష్టితో జగత్తును రక్షించడానికి విష్ణు రూపాన్ని కైకొంటావు. నీవు నిత్యముక్తుడవు, పరిశుద్ధుడవు, సర్వజ్ఞుడవు, ఆత్మవు, కూటస్థుడవు, ఆది పురుషుడవు. ఐశ్వర్యం, ధర్మం, కీర్తి, ధనం, తెలివి, వైరాగ్యాది లక్షణాలు గల భగవానుడవు. త్రిగుణాధిపతివై వర్తిస్తుంటావు. నిర్భాగ్యుడైన జీవుడిలో ఈ గుణాలకు తావుండదు. పరస్పర విరుద్ధాలైన పలు సామర్థ్యాల యొక్క కలయిక గల సర్వేశ్వరుడవు. నీ యందే అవిద్యాదులు వరుసగా లయమవుతూ ఉంటాయి. అలాంటి సర్వవ్యాపక కారకము, అద్వితీయము, అనంతము, మూలభూతము, ఆనందమయము, నిర్వికారము అయిన పరబ్రహ్మస్వరూపుడవు నీవు. నీకు నమస్కారం. ఓ దేవా, నిష్కాములైన వారు నిన్నే సర్వతోముఖ ఫలంగా భావిస్తారు. వారికి రాజ్యం మొదలైన వాంఛలలో పరమార్థమైన ఫలం సర్వాంతర్యామివైన నీ పవిత్ర పాదసేవనమే. ఇది నిశ్చయం. అయినప్పటికీ గోవు లేగదూడను నిత్యం చనుబాలు కుడిపి తోడేళ్ల వంటి వన్యమృగాల బారి నుంచి కాపాడినట్లు నీవు సకాములైన వారి కోరికలు తీరుస్తూ సంసార భయాలు తొలగిస్తావు. ఇలా యథార్థ సంకల్పుడు సద్వివేకి అయిన ధ్రువుండు ఆ దేవదేవుని ప్రస్తుతించాడు. భక్తులపై వాత్సల్యం కురిపించే ఆ భగవంతుడు ఆ స్తుతులకు సంతసించి ఇలా అన్నాడు. ఏమన్నాడు మిత్రులారా, తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.